ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ కూడా రెండు కారణాల వల్ల ఎప్పుడన్నా సందర్భాన్ని బట్టి నోట్లో పుళ్ళు వస్తూ ఉంటాయి. కొంతమందికి 20 రోజులకి నెలకు ఒకసారి వస్తూ ఉంటాయి. కొంతమందికి 3-4 నెలలకు ఒకసారైనా నోట్లో పుళ్ళు వస్తూ ఉంటాయి. కొంతమందికి ఎప్పుడు సంవత్సరం తరబడి నోట్లో పుళ్ళు ఎప్పుడు 5-6 రోజులకు 10 రోజులకు ఒకటి వస్తూ మానుతూ మళ్ళీ కొత్తవి వస్తూ ఉంటూ ఉంటాయి. ఇలా నోట్లో పుళ్ళు అనేవి శరీరం మీద ఉండే పెద్ద పుండ్ల కంటే చిన్న పుండు అయినప్పుడు కూడా చాలా చాలా బాధిస్తూ ఉంటాయి. నీళ్లు తాగటానికి ఉండదు, నమలటానికి ఉండదు, మాట్లాడేటప్పుడు కూడా కదిలితే కూడా ఈ ఏరియాలో నర్వస్ సిస్టమ్ ఎక్కువ ఉండటం వల్ల నొప్పిని ఎక్కువ మోసుకెళ్ళిపోతాయి అన్నమాట. సెన్సిటివ్ ఏరియా కదా, అందుకని లోపల నోట్లో నాలుక మీద కానీ అంగుటి భాగంలో కానీ నోట్లో పుళ్ళు వస్తూ ఉంటాయి. ఈ పుండ్లు రావటానికి రెండు కారణాలు చూస్తే, మొట్టమొదటిది రిబోఫ్లోవిన్ అనే బి కాంప్లెక్స్ విటమిన్, అంటే B2 vitamin riboflavin అంటారు కదా, దీని లోపం కారణంగా ఎక్కువ మందికి వస్తూ ఉంటాయి. ఇక రెండవ కారణం తీసుకుంటే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల, స్ట్రెస్ టెన్షన్స్ ఎక్కువ ఉన్నందువల్ల మౌత్ అల్సర్స్, నోట్లో పుండ్లు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరి ఈ B2 vitamin riboflavin అనేది మనకి ఎందుకు అందటం లేదనే విషయానికి వస్తే, మనందరికీ పాలిష్ పట్టిన ఆహారాలు తెల్లగా ఉన్నవి ఎక్కువగా తినటం అలవాటైంది. తెల్లటి బియ్యము, తెల్లటి రవ్వ, తెల్లటి బియ్యపిండి, మైదా పిండి, బొంబాయి రవ్వ, తెల్లటి గోధుమ రవ్వ, మరి ఉప్పుడు రవ్వ, ఇలాంటివన్నీ వైట్ ప్రొడక్ట్స్ మనం ఎక్కువ వాడుతున్నాం. ఈ వైట్ ప్రొడక్ట్స్ అన్నీ పాలిష్ పట్టినవి మరియు రిఫైన్ చేసినవి. ఈ పాలిష్ పట్టడం వల్ల మరియు రిఫైన్ చేయటం వల్ల పదార్థాలలో ఉండే సహజమైన B2 vitamin riboflavin అనేది తౌడులోకి వెళ్ళిపోతున్నది. కాబట్టి మనం తినే తెల్లటి వాటిలో రిబోఫ్లోవిన్ B2 లేక ఈ మౌత్ అల్సర్స్ తరచూ రావటం, చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుందన్నమాట. మరి ఈ రిబోఫ్లోవిన్ అనే విటమిన్ మనకి ఎందులో ఎక్కువ ఉంటుందంటే, ఇంతకు ముందు నేను ఎప్పుడు తౌడు తినమనేవాడిని. తౌడులో చాలా రిచ్గా ఉంటుంది. నోట్లో పుళ్ళున్నవారు కాస్త రైస్ మిల్లుల దగ్గరలో ఉంటే అంత తౌడు తెచ్చుకు తినండి అని చెప్పేవాడిని. ఇప్పుడు తౌడు కంటే కూడా ఇంకెక్కువ ఉన్న ఆహారం తెలిసింది కాబట్టి అది మీకు చెప్పడం కొరకు ఈరోజు ప్రత్యేకంగా ఈ స్పెషల్ ఎపిసోడ్ అందిస్తున్నాం అన్నమాట. మనకి రిబోఫ్లోవిన్ అనే విటమిన్ ఒక రోజుకి 1.1 మిల్లీగ్రామ్స్ సరిపోతుంది. అంత తక్కువ మోతాదులో మనకు కావాలి. కానీ తౌడు కంటే కూడా అనేక రెట్లు ఎక్కువగా ఉన్న ఏకైక నెంబర్ 1 రిచ్ ఆహారం తాటి బెల్లము. అసలు మీరు వింటే ఆశ్చర్యం వేస్తుంది. మన బాడీకి 1.1 మిల్లీగ్రామ్స్ రిబోఫ్లోవిన్ కావాలి కదా. 100 గ్రాముల తాటి బెల్లంలో 432 మిల్లీగ్రాముల రిబోఫ్లోవిన్ ఉందన్నమాట. ఇంత చిన్న మొక్క తిన్నా చాలు తాటి బెల్లం, రోజు మొత్తానికి B2 vitamin riboflavin వెళ్ళిపోతుందన్నమాట. అంటే ఎంత రిచ్ సోర్స్ చూడండి.
ఇలా తాటి బెల్లంలో ఇలాంటి పోషకాలు ఉన్నాయని సైంటిఫిక్గా అగ్రికల్చర్ ఇంజనీరింగ్ బాపట్ల వారు, అలాగే హార్టికల్చరల్ రీసెర్చ్ డిపార్ట్మెంట్ పందిరిమామిడి వారు, ఇలాంటి వాళ్ళు చేసిన పరిశోధనల ద్వారా తాటి బెల్లములో ఇలాంటి విటమిన్లు స్పెషల్గా ఉన్నాయని నిరూపించడం జరిగిందనమాట. కాబట్టి 100 గ్రాముల తాటి బెల్లంలో 432 మిల్లీగ్రాముల రిబోఫ్లోవిన్ ఉంది. కాబట్టి అలాంటి తాటి బెల్లాన్ని రోజు కొద్దిగా వాడుకుంటే ఈ B2 vitamin లోపం నివారించుకోవచ్చు. అందుకని మౌత్ అల్సర్స్, నోట్లో పుండ్ల సమస్య ఉన్నవారు తాటి బెల్లాన్ని నీళ్ళల్లో కలుపుకుని అట్లా త్రాగటం, లేదా జ్యూసుల్లో, వెజిటబుల్ జ్యూసుల్లో కానీ ఫ్రూట్ జ్యూసుల్లో కానీ పంచదార వేసుకునే బదులు, బెల్లం వేసుకునే బదులు తేనె కంటే కూడా తాటి బెల్లం వేసుకుంటే వీళ్ళకి తీపి వస్తుంది, మరియు నోట్లో పుండ్లు తగ్గటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అలా వాడచ్చు. మొలకలెత్తిన విత్తనాలతో పాటు ఈ తాటి బెల్లాన్ని కూడా మీరు అట్లా నంచుకుంటూ తినొచ్చు అనమాట. ఏదైనా ఫ్రూట్స్లో కానీ ఏదైనా సలాడ్స్లో కొద్దిగా పైన ఇట్లా డ్రెస్సింగ్ లాగా చల్లుకుంటూ కూడా తాటి బెల్లాన్ని వాడుకోవచ్చు. ఎప్పుడన్నా కొన్ని స్వీట్స్ తయారు చేసుకోవటానికి కూడా నువ్వులు ఉండ, వేరుశెనగ పప్పు ఉండలు మనం అట్లాంటివి చేసుకునేటప్పుడు తాటి బెల్లంతో కూడా లేకపోతే నంచుకుని కూడా అట్లా తినేసేయచ్చు. ఏదో ఒక రూపంలో ఇట్లా తాటి బెల్లాన్ని వాడితే ఈ నోట్లో పుండ్లని నివారించుకోవడానికి ఇది బెస్ట్గా B2 vitamin రిబోఫ్లవిన్ని అందిస్తుంది అన్నమాట. ఈ నోట్లో పుళ్ళు తగ్గటానికి తాటి బెల్లాన్ని ఇట్లా వాడుకుంటూ ఈ రిబోఫ్లవిన్ విటమిన్ లోపం లేని వారికి కూడా స్ట్రెస్ వల్ల నోట్లో అల్సర్స్ వస్తుంటాయి. అందుకని వాళ్ళు కంగారు పడిన స్ట్రెస్, యాంగ్జైటీకి ఎప్పుడన్నా గురైనప్పుడు కూడా మౌత్ అల్సర్స్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అట్లా స్ట్రెస్ తగ్గించుకోవడం తప్ప దానికి మరో మార్గం లేదు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేయబోతున్నాను. ఈ మౌత్ అల్సర్స్ వచ్చి నోట్లో మానకుండా ఉన్నప్పుడు దాన్ని త్వరగా తగ్గించడానికి ఏం ఉపయోగపడతాయని ఆలోచిస్తే, మీరు ఒరిజినల్ క్వాలిటీ తేనె, ఏమి కలర్ ఫ్లేవర్స్ ప్రిజర్వేటివ్స్ ఇట్లా వేయకుండా ప్యూర్ తేనె దొరికినప్పుడు దాన్ని తీసి ఈ మౌత్ అల్సర్స్ మీద, నోట్లో పుళ్ళ మీద అట్లా చేత్తో కానీ లేకపోతే అట్లా ఏదైనా దేనితో అన్నా రాయండి. రోజుకు ఒక 5-6 సార్లు ఆ తేనెను అట్లా అప్లై చేయటం, రాత్రిపూట పడుకునేటప్పుడు కూడా వాటికి కాస్త తేనె పూసేసి ఒక 4-5 నిమిషాలు అట్లా పూస్తూ ఉండాలి. హీలింగ్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. మౌత్ అల్సర్స్ త్వరగా మానిపోతాయి ఇలా కనుక చేయగలిగితే. అందుకని చాలా చాలా మంచిగా బెనిఫిట్ని ఆ కోణంలో అందిస్తుంది. అలాంటి అల్సర్స్ని హీల్ చేయడానికి తేనెలో ఉండే న్యాచురల్ హీలింగ్ ప్రాపర్టీస్ చాలా ఎక్కువ ఉంటాయి అంట అనమాట. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ చాలా ఎక్కువగా ఉండటం వల్ల ఈ తేనె ద్వారా అల్సర్స్ తొందరగా మానిపోతూ ఉంటాయి. అలా చేయొచ్చు. మీలో చాలామందికి ఈ మౌత్ అల్సర్స్ వచ్చినప్పుడు ఆ బ్రష్ మాత్రం అట్లా చేస్తుంటే ఆ బ్రష్ యొక్క కుచ్చులు దాన్ని గుచ్చుకుని ఇంకెక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు వేలుతో బ్రష్ చేసుకోవటం కానీ, అలా మెల్లగా ఏదైనా ఘాటు లేకుండా ఉండేవాటితో అట్లా తోముకోవటం కానీ చేయొచ్చు అనమాట. ఈ రకంగా మార్పు చేసుకుంటూ మనకి ఈ B2 vitamin riboflavin అనేది అసలు లోపం రాకుండా ఉండాలంటే ముందు నుంచి కూడా మనం కాస్త నానపెట్టిన విత్తనాలు, ఏదైనా వేరుశెనగ పప్పులు, బాదం పప్పు, జీడిపప్పు, పిస్తాలు, వాల్నట్స్ ఇలాంటి వాటిలో ఈ రిబోఫ్లేవిన్ బాగానే ఉంటుంది. నానబెట్టిన వాటిలో అసలు పోదన్నమాట ఇది. అలాగే పాలిష్ పట్టని ధాన్యాలు వాడుకోవటం కూడా చాలా మంచిదన్నమాట. అంటే కొర్రలు, రాగులు, జొన్నలు, సజ్జలు, బియ్యము, గోధుమలు ఇలాంటి పాలిష్ పట్టకుండా ధాన్యాలను మనం ముడి ధాన్యాలుగా అన్నం వండుకున్న, రవ్వగా చేసుకున్న, పిండి పట్టించుకున్న వాటిలో ఎక్కువ వెళతాయి. ఒకవేళ పాలిష్ పట్టి తినవలసి తింటే తౌడు రూపంలో బాగా లభిస్తుంది కాబట్టి బి కాంప్లెక్స్ రైస్ మిల్లుల్లో కానీ, బయట ఎక్కడన్నా న్యాచురల్ ప్రొడక్ట్స్ అమ్మే షాపుల్లో కానీ ఫస్ట్ పాలిష్ తవుడు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని ఆ తవుడును ఒట్టిగా తినటం కానీ, అలాగే ఆ తవుడుతో పాటులైతే మినప్పిండి కలిపేసి సున్నుండల్లా చేసుకు తినటం కానీ, ఆ తవుడు నీళ్ళల్లో కలుపుకుని 2 గంటలు నానబెట్టేసి వడకట్టి ఆ నీళ్ళని త్రాగటం కానీ, ఇట్లా పుల్కాల పిండిలో తవుడు కలుపుకొని చేసుకోవటం కానీ, ఏదో ఒక రూపంలో ఇట్లా తవుడును పంపించిన ముందు జాగ్రత్త చర్యగా అసలు బి కాంప్లెక్స్ అంటే గ్రూప్ అంతా లోపం రాకుండా ఈ తవుడు భలే హెల్ప్ చేస్తుంది. ఇట్లా రిబోఫ్లేవిన్ కోసం ఇది పనికొస్తుంది. అసలు బి కాంప్లెక్సే లోపించకుండా ఉండాలంటే ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ మనం పాలిష్ పట్టిన వాటిని, ఒకవేళ పాలిష్ పట్టిన తిన్న తవుడు లాంటి వాటిని తరచు వాడుకునే ప్రయత్నం చేస్తే ఇలాంటి మంచి ఫలితాన్ని పొందొచ్చు. కాబట్టి రిబోఫ్లోవిన్ రిచ్ తాటి బెల్లం అని మీరు తెలుసుకున్నారు కదా, అందరికీ చెప్పండి. ఎంతోమందికి ఇలాంటి ఇబ్బంది వచ్చి బాధపడుతూ ఉంటారు కాబట్టి ఇక్కడి నుంచి తాటి బెల్లం అందరిళ్లలో పెట్టుకుని ఇట్లా వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.